శృతిశ్రుతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నా నమస్కారం. మనం సాధనా పంచకం నుంచి తెలుసుకుంటూ ఉన్నాం. మనసు నిశ్చలం చేసుకోవాలి, దానికోసమే సాధనలు. ఎప్పుడైతే సాధన మొదలుపెట్టామో సాధ్య వస్తువు దొరుకుతుంది అని నిన్న తెలుసుకుంటూ ఉన్నాం. దీన్ని అత్యంత శ్రద్ధతో వినాలి, అప్పుడే ప్రయోజనం. శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధి అంటది. సద్గురువు ద్వారా శాస్త్రం అంటే వేదంలో చెప్పినటువంటిది అత్యంత శ్రద్ధగా వినాలి, అప్పుడే నీ గమనం మారుతుంది. అభ్యాసం వేరు, సాధన వేరు. అభ్యాసం అంటే ఆ చెప్పిన మొత్తం వదిలివేస్తూ ఉంటాం, కంఠోపాఠం చేస్తూ ఉంటాం, దానివల్ల ప్రయోజనం లేదు. సాధన కావాలి. సాధన అంటే సాధ్య వస్తువు పొందాలంటే సాధన ముఖ్యం కాబట్టి సాధన చేయాలి. అందరికీ సమయం ఇరవై నాలుగు గంటలే. మీకు కానీ నాకు కానీ మహాత్ములు కానీ ఎవరికైనా ఇరవై నాలుగు గంటలే. ఇంతకన్నా ఎక్కువ తక్కువ ఎవరికి లేదు. ప్రత్యేకంగా సాధన చేయటం ఉండదు. సాధన కోసం ఒకసారి కూర్చొని జపం ధ్యానంలాగా ఉండదు. అది ప్రత్యేకంగా ఉండేది కాదు. నువ్వు సాధన నువ్వు చేస్తుంటే ప్రతి సాధ్యం అవుతుంది. మరి మహాత్ములు ఇక్కడే జీవిస్తున్నారు, మరి మనం ఇక్కడే జీవిస్తున్నాం. వాళ్ళు తింటున్నారు, వాళ్ళు ఉంటున్నారు, మనం తింటున్నాం, మనం ఉంటున్నాం. కాకపోతే మనకి వాళ్ళకి తేడా ఏంటి? వాళ్ళు వివాహం చేసుకోకుండా తన సాధన కొనసాగించుకుంటున్నారు, మనం బంధంలో పెనవేసుకున్నాం, అంతే తప్ప ఇంకోటి కానే కాదు. వాళ్ళకి ఇరవై నాలుగు గంటలే, మనకి ఇరవై నాలుగు గంటలే. కొంతమంది గురువులు భయపడుతూ ఉంటారు, భయపెడతారు. వాళ్ళు చెప్పింది వినాలి, ఇంకొక మార్గంలో వెళ్ళేట్టుకుంటే వాళ్ళ వాళ్ళ ప్రతిష్ట తగ్గిపోతుంది. అందుకని నువ్వు నేను చెప్పిన మార్గంలో వెళ్ళు, దాని తప్ప ఇంకో దానికి వెళ్ళకూడదని భయపెడుతుంటారు. అందుకే మంత్రోపదేశం ఇస్తారు. ఒక మంత్రం చెప్తారు, ఆ మంత్రాన్ని మీరు రోజుకి ఇన్ని మాలలు చేయాలి అని. ఒక ఎన్ని పనులున్నా కూడా కనీసం ఒక ఇరవై మాలలో, ముప్పై మాలలో, యాభై మాలలో వాళ్ళకి ఇచ్చేస్తారు. అది చేయి, నీకు మనసు లయమవుతుంది అని చెప్తుంటారు. ఈ స్పీడ్ యుగంలో అంత టైం ఎవరు చేస్తారు చెప్పండి? కానీ భయం లోపల, అయ్యో గురువుగారు చెప్పారే ఇన్ని మాలలు చేయకపోతే ఎలా, మళ్ళీ ఏమవుతుందో, ఎక్కడ యాక్సిడెంట్ అవుతుందో, ఏ అసలు ఏ రోగాలు వస్తాయని భయపడిపోతారు. అందుకేం చేస్తారు, ఓ సంచి తీసుకుంటారు, ఆ సంచిలో మాల వేసుకుంటారు, తిప్పుతూ ఉంటారు, ఎవడో తెలియదు.
ఎందుకనంటే మనసు లయం కోసం అంటారు. అందువల్ల వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. అలా చేయకపోతే నీకు అరిష్టం నాయనా అని ఎప్పుడైతే ఆయన చెప్పాడో భయపడిపోతారు. గురువుని గురువు శిష్యుని ఇరికించకూడదు ఈ విధంగా. ఇరికించేటటువంటి ఏమైపోతుంది? నువ్వు బ్రహ్మజ్ఞానం ఒకటి చెప్తే చాలు, అది తరించిపోతాడు. అది చెప్పాలి కానీ ఈ రకంగా మాలలు తిప్పమని, లేకపోతే తీర్థాలని, కాషాయ గుడ్డలని మిమ్మల్ని వాళ్ళని మోసం చేస్తున్నారు. నేను ఈ ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ మంతెన సత్యనారాయణ గారిని ఆరోగ్య ఉపన్యాసాల కోసం మా సొంత ఖర్చులతోనే మొత్తం రాష్ట్రం అంతా కూడా తిరిగి అందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వటం జరిగింది. ఒక సుమారుగా ఎనిమిది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు అందరికీ ఆరోగ్యం వచ్చింది, హాయిగా ఉన్నారు. కానీ ఇప్పుడు మనం అనుకున్నటువంటి మల విక్షేప ఆవరణ దోషాలు ఏమన్నాయో ఉన్నాయి. కాబట్టి కొంతమందిని ఈ మార్గంలో తిప్పాలని ప్రయత్నం చేసి అనేక మంది మహాత్ముల్ని పెద్ద పెద్ద నగరాల్లో కూడా పెద్ద పెద్ద సభలు ఏర్పాటు చేశాం. కొన్ని వేల మంది వచ్చారు. ఈ సాధనా పంథం అనేక సార్లు చెప్పడం జరిగింది. అక్కడ ఇంత చెప్తున్నానంటే అవన్నీ మనసులో నిక్షిప్తమై నాకు అవన్నీ కనిపిస్తున్నాయి, అవన్నీ విన్నయన్నీ వస్తూ ఉన్నాయి. అందువల్ల ఆ సభల్లో వెళ్ళినప్పుడు ఆ ఊర్లో ఉన్నటువంటి మహాత్ములు ఎవరు ఉంటారో, ఆయనకి శిక్ష శిష్యులు ఉంటారు కొంతమంది. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి తెలికి ఆయనకి తెలిసి మరుసటి రోజు ఏం చేశా ఏం చేశాడంటే కంకణాలు కట్టేశాడు చేతికి. ఈ కంకణం ధరించుకున్న వాళ్ళు ఇంకెక్కడికైనా ఈ నా ఈ ఇక్కడి నుంచి కనుక బయటికి వెళ్తే మీ ఇంటికి మీ తప్ప ఏ వేరే ప్రవచనాలు ఎక్కడైనా కూడా దానివల్ల అరిష్టం వస్తుందని బెదిరించాడు. చాలామంది తర్వాత అందుట్లో ఒక్కళ్ళిద్దరు కూడా వచ్చారు. అయితే అయింది చూద్దాం, బాగా ఉన్నదంట, బాగా చెప్తున్నారంట, మనం విందామని. వాళ్ళని గుచ్చి గుచ్చి అడిగితే వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి చెప్పడం జరిగింది. ఇలా వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనల్ని ఇరికించేస్తున్నారు. దానివల్ల ప్రయోజనం లేదు. అందరం చెప్పిన మాటలు విన్నందువల్ల దానివల్ల ప్రయోజనం లేదు. ఇదంతా చైను వ్యాపారం, వాళ్ళ వ్యాపారం కోసమే, అంత తప్ప ఇంకోటి లేనే లేదనమాట. అది సాధన అనిపించుకోదు. సాధన అంటే నీ అంతా నువ్వు చెయ్యాలి, గమ్యం తెలుసుకొని లక్ష్యాన్ని చేరుకోవాలి. గమ్యం తెలియాలి, ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచన కలిగినప్పుడే నీకు ఆ సాధన ప్రారంభమవుతుంది అన్నమాట. అది స్పష్టంగా తెలుసుకుంటే చాలు. స్పష్టంగా తెలుసుకోకపోతే నష్టపోయేది ఎవరు? ఎవరైతే ఈ మార్గాన్ని అనుసరించరో వారు నష్టపోతారు.
గమ్యం చాలా దగ్గరే కానీ తెలియదు. నువ్వు చేరాల్సినటువంటి ప్రదేశం చాలా దగ్గరే. నువ్వు కొత్త ఊరు, ఈ ఊరు వచ్చావు. ఈ ఊరు వచ్చినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అప్పుడు ఏం చేస్తావు? ఒక రిక్షా వాడినో ఒక ఆటో వాడినో అడుగుతావు, నాయన పలానా దగ్గరికి వెళ్ళాలి అని తీసుకుంటావని. మాది చీరాల కాబట్టి ఒక సంఘటన మీకు బాగా అర్థమవుతుంది. మాకు రైల్వే స్టేషన్, బస్ స్టాండు ఎదురెదురే, అంటే పక్క పక్కనే ఉంటాయి, ఎదురెదురు కాకుండా కొంచెం ఆ పక్కన ఆనుకొని ఉంటుంది అనమాట. నేను ఒకసారి చూస్తూ ఉంటే ఒకతను ఎక్కడి నుంచి వచ్చాడు బ్యాగులు తీసుకొని, ఆడ దిగిన తర్వాత రైలు మిస్ అయిపోయింది. అతను వెంటనే అడిగాడు, ఇప్పుడు నేను త్వరగా వెళ్ళాలి, బస్ స్టాండ్కి వెళ్ళాలని. ఆటో వాడు అడిగాడు, బస్ స్టాండ్కి వస్తావా అని. వాడికి అర్థమైపోయింది. ఎందుకని ఎదురుగా బస్ స్టాండ్ పెట్టుకొని అడుగుతున్నాడంటే ఇతను ఎవరో కూడా ఈ ఊరో వాడు కాదని చెప్పని అర్థమయ్యి అరవై రూపాయలు అవుతుంది అన్నాడు. దానికి వెంటనే అతను, కాదు బాబు త్వరగా వెళ్ళాలి, ఒక యాభై రూపాయలు తీసుకో అన్నాడు. నేను వింటూనే ఉన్నా, అరే రే ఏంటి ఇది, ఇంత మోసం అని తేలుతుంది. వెంటనే ఆటో ఎక్కించుకున్నాడు. అటుపక్క ఇటుపక్క చుట్టూ తిప్పుకొని వచ్చేసి మరలా బస్ స్టాండ్ తీసుకొచ్చేసాడు. నేను అక్కడే ఉన్నాను, గమనిస్తూ ఉన్నాను ఇక్కడ ఏం జరుగుతుందని. తీరా అతను వచ్చి దిగిన తర్వాత రైలు రైలు కూత కనపడింది అక్కడ అతనికి. ఇదేంటి ఎదురుగా రైలు కనపడుతుంది, దీని ఎదురైన బస్ స్టాండు అన్నాడు. చూడండి, ఇలానే మనం కూడా తిరుగుతున్నాం ప్రపంచంలో. అక్కడ దొరుకుద్ది, ఇక్కడ దొరుకుద్ది, ఎక్కడెక్కడ దొరుకుతుంది శాంతి అని కుక్కలాగా తిరుగుతున్నాం. దానివల్ల ప్రయోజనం లేదు, నష్టపోయేది మనమే. కర్మ చేస్తుంటారు, ఫలితం లభించదు. నేను చేస్తున్నానండి, పూజ చేస్తున్నాం, జపం చేస్తున్నాం అంటారు, కానీ ఫలితం లభించదు. ఎప్పుడు చూసినా కుంకుమ పూజే, ఎప్పుడు చూసినా తీర్థాలే. చూడండి, మంచి మాటలు చెప్తున్నామంటే ఎవరు రారు. ఒక పూజ, ఒక రథం వచ్చిందంటే ఊళ్ళో ఉన్న అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. అక్కడేముంది? ఏమీ లేదు అక్కడ, అదే విగ్రహం కదా. కానీ ఎందుకని ఏదో దొరుకుద్దని ఆలోచనతో వెళుతూ ఉంటారు. అది మహాత్ముని బోధ వింటే, మహాత్ముని చెప్పేటువంటి బోధ వినేటట్టుగా ఉంటే, వాటిని అర్థం చేసుకుని ఉంటే సులభంగా ఫలితం లభిస్తుంది. నువ్వు చేరాల్సిన మార్గం త్వరగా చేరడానికి ప్రయత్నిస్తుంది. ఒక స్పష్టత వస్తుంది. స్పష్టత ఎప్పుడైతే వచ్చిందో నీకు ఇంతేనా, అసలు ఆధ్యాత్మిక అంటే ఏదో అనుకుంటున్నాను, ఎంతో కష్టపడాలనుకుంటున్నాను, అరే ఉన్నదాన్ని తెలుసుకోవటమేనా, ఉన్నది నేనే కదా, నన్ను గురించి నేను తెలుసుకోవటం ఏంటి, దీనికోసం ఎక్కడెక్కడ తిరుగుతున్నాను. మనం గతంలో చెప్పుకున్నాం కస్తూరి మృగం గురించి. ఎంతో అడవంతా తిరిగి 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 చివరికి తన నాభి నుంచే ఆ సువాసన సుగంధ పరిమళాలు వస్తాయని తెలుసుకున్న తర్వాత నేను ఎందుకు తిరిగానని చెప్పి బాధపడింది. అలానే మనం కూడా అంతే, తిరుగుతున్నాం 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 తిరుగుతున్నాం, తిరిగి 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 చివరికి విసిగి వేసారి పడిపోతున్నాం. అప్పటికి మన ఆయుర్దాయం పూర్తయిపోతుంది. మనం ఏం సాధించినట్టు? తీర్థయాత్రలు చేసినా, పుణ్యక్షేత్రాలు తిరిగినా, ఎక్కడెక్కడో మనం వెళ్ళినా దానివల్ల ప్రయోజనం లేదు. ఉన్నదాన్ని ఉన్నట్టు తెలుసుకోవటమే ఈ ఆధ్యాత్మిక మార్గం. అదే గురువులు చెప్పేటువంటిది. అద్వైతం అనేది ఒక్కటే వినాలి మీరు. అద్వైతం అనేది ఒకటి. అద్వైతం అంటే నువ్వే భగవంతుడు, ఇంకోటి కానే కాదు. ఇది చెప్పేది ఎవరు చెప్పినా వినొచ్చు. ఈ తాయిత్రి ఇచ్చేవాళ్ళు, మంత్రాలు పోసేవాళ్ళు, తీర్థాలు పోసేవాళ్ళు, ఇవన్నీ వద్దు. అంటే వద్దు అంటే దాంట్లో లేదు, జ్ఞానం లేదు. అందుకే అంత ఖచ్చితంగా చెప్తున్నాను. కాబట్టి దివ్యాత్మ స్వరూపులారా, ఈ మార్గంలోకి ఎంత త్వరగా వస్తే అంత సంతోషించేవాడిని నేను అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.